నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మత మార్పిడులు లేనే లేవు. ఎందుకమ్మా పొద్దున్నేస్తే క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారంటూ అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉంటావు? అసలు మత మార్పిడి ఎందుకు చేస్తాం? ఇక మా దేవుణ్ణి నమ్మి మా దేవుడు తప్ప ఎవ్వరూ కూడా శాంతిని స్వర్గాన్ని ఇవ్వరని చాలా మంది చేరుతూ ఉంటే నీలాంటి వాళ్ళు ఛానళ్ళు పెట్టుకొని మరీ పడిగట్టుకొని మత మార్పిడులు జరుగుతున్నాయి అంటూ గూగుల్ పే ఫోన్పే నెంబర్లు పెట్టేసి అడుక్కుంటున్నారు. ఇది చాలా మంది చేసే వాదన. ఆ కింద కామెంట్స్లో పెట్టేవాళ్ళు. ఆ సన్నాసులందరికీ కళ్ళు తెరిపించే విధంగా నిజంగా క్రైస్తవ మత మార్పిళ్ళు ఉన్నాయి, దాన్ని నిరాకరిస్తే కుటుంబాలను కుటుంబాలను గ్రామస్తులంతా వెలేస్తారు. అది గ్రామాలలో క్రైస్తవ మత మార్పిడులు ఏ విధంగా జరుగుతున్నాయనే వాస్తవాలను మీ ముందుకు తీసుకొస్తాను. ఇది వాస్తవంగా జరిగింది. దీనికి సంబంధించి ఎవరికి డౌట్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు, ఆ వ్యక్తితోనే నేను మాట్లాడిపిస్తాను. అంత క్లియర్గా ఈ వీడియో చెప్తున్నాను అంటే కారణం, గ్రామాల్లో హిందువులలో ఉండే ఆర్థిక అసమానతలు, వెనుకబాటుతనం, చదువు లేకపోవడం, అనారోగ్యం, ఇవి అడ్డాగా చేసుకొని మత మార్పిళ్ళు చేస్తూ క్రైస్తవాన్ని విస్తరింప చేయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. చాప కింద నీరులాగా క్రైస్తవం హిందువులను హిందువుల మీద దాడి చేస్తూనే ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. క్రైస్తవ మత మార్పిడిని నిరాకరించినందుకు తమ కుటుంబాన్ని గ్రామస్తులు బహిష్కరించారని అన్నారం గ్రామానికి చెందిన గంటా రాధ అనే ఆవిడ ఆరోపించారు. చర్చి నాయకులు తమను బహిష్కరించడమే కాకుండా తనను అన్నను తన అన్నను మోసం చేసి బలవంతంగా మత పూజల్లో కూర్చోబెట్టారని తెలిపారు. ఈ ఘటనలో అతని ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా విషమించిందని రాధ వాపోయారు. బాధితురాలు రాధ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు ఫిబ్రవరి ఇరవైవ తేదీన. ఇక పోలీసులు కేసు నమోదు చేసి పదిహేడు మంది చర్చి సభ్యులపై సెక్షన్లు section four P C R A, B N S section two ninety six B, B N S section one ninety one ninety కింద కేసులు నమోదు చేశారు. హిందూ దేవుళ్లను అపహాస్యం చేయడాన్ని ప్రశ్నించానే మా కుటుంబాన్ని బహిష్కరించారని గంటా రాధ స్పష్టం చేశారు. గంటా రాధ ఏం చెప్తున్నారంటే, చర్చి సభల్లో హిందూ దేవుళ్లను కించపరచడాన్ని తాను ప్రశ్నించినప్పుడే సమస్య మొదలైంది. చర్చి సభల్లో రాముడు దున్నపోతు లాంటి మాటలు వాడుతూ హిందూ దేవుళ్లను కించపరిచేవారు. గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసి తెగ మురిసిపోద్దట. వీళ్ళని చూస్తే అట్లే అనిపిస్తుంది. రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివయ్యని, అమ్మవారిని తిడితే వీళ్ళేదో గొప్పోళ్ళు అనుకుంటారు. అరే బాయ్, ఫస్ట్ బైబిల్ చదవండి, హా యేసు ప్రభుకు సంబంధించిన వాస్తవాలను తెలుసుకోండి, తల్లిదండ్రుల పేర్లు చెప్పండి. మాట్లాడుతుంటే మండుతుందా? మరి సనాతన ధర్మానికి మూలాలు అని, ధర్మం గెలవాలి అధర్మం నశించాలి అని ఒక్కొక్క అవతారంలో మనుషులుగా పుట్టి పోరాడి కష్టాన్ని ఎలా ఎదురించాలి అని చెప్పిన వాళ్ళకు సంబంధించి అనుక్షణం మీరు అవమానపరుస్తూ కించపరుస్తూ ఉంటే మేము నోరు మూసుకొని కూర్చోవాలా? యేసు ప్రభుకు సంబంధించి బైబిల్ ప్రకారం తల్లిదండ్రులు ఎవరు?
సమాధానం కావాలి. మతం మారుతున్న మీరంతా తెలంగాణలో ఇంకా హిందూ ధర్మంలోనే ఉన్నట్టు ఏమంటారు ప్రజాభిప్రాయ సేకరణలో ఎందుకు చెప్పిండ్రు? అంటే మీ దేవుడు మీకు తిండి పెట్టడా, లేకపోతే మీ మతం పేరు చెప్తే బతకలేరా? సమాధానం చెప్పాలి. ఎవరైనా సరే ఒక చెంప కొడితే ఇంకో చెంప చూయించే రోజులు పోయినాయి. ఒక చెంప కొడితే లాగి రెండు చెంపలు పగలగొట్టే రోజులు వచ్చినాయి. హరే, అహింసకు దూరంగా ఉండాలి, ధర్మో రక్షిత రక్షిత అని హిందువులు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతుంటే ఇదా మీరు చెప్పేది? రాముడు, దున్నపోతు, శివయ్య, లేకపోతే అమ్మవారు అపహాస్యం చేయడమా? మీ దేవుడికి ఉన్న గొప్పతనాన్ని చెప్పుకోవడం చాతగాక ఆ గొప్పతనాన్ని చెప్పుకుంటే ఎవ్వడు మతం మారడని పొద్దున్నేస్తే ధర్మంలో ఉన్న దేవుళ్ళని తిడుతూ మీ దేవుడు గొప్పోళ్ళు అంటారు ఏంది భయ్? అడిగేటోళ్ళు లేరనా? ఇలానే రాధాలాగా చాలా మంది వస్తారు బయటికి. రాత్రి పదకొండు గంటలకు శబ్దాన్ని ఎక్కువ చేసి హిందువుల నిద్ర భంగం కలిగించేవారని రాధ ఆరోపించారు. దీనికి ప్రతిస్పందనగా గ్రామ చర్చి కమిటీ తన కుటుంబాన్ని బహిష్కరించాలని తీర్మానం తీసుకుందని చెప్పారు. నా బంధువులు సైతం మాతో మాట్లాడటం మానేశారు, పాల వ్యాపారులు పాలు పోయడం మానేశారు, కిరాణా దుకాణాలు మాకు సరుకులు అమ్మడం లేదు, మున్సిపల్ అధికారులు మా ఫిర్యాదులను పట్టించుకోవడం లేదని ఆమె వాపోయారు. గ్రామాల్లో పరిస్థితి ఇది. మతం మారకపోతే సామాజిక బహిష్కరణట. వరెవ్వా! ఆ గ్రామంలో పుట్టిన హిందువులు, హిందువుల నుంచి మతం మారిన క్రిస్టియన్లు అడుగుతున్నారు, మీ తాత పేరేంద్రాబాయ్, మీ ముత్తాత పేరేంది? మతం మార్చుకున్నారు కదా, ఇప్పుడు మీ పేరేంది? మీకున్న క్యాస్ట్ సర్టిఫికెట్ ఏంది? తినడానికి, రిజర్వేషన్లు పొందడానికి, బతకడానికేమో మా ధర్మం కావాలా? మిగిలిన వాటికేమో మతం మారిపోతారా? ఐదు వందల రూపాయలకో, బియ్యం మూటకో, కందిపప్పుకో, ఆయిల్ ప్యాకెట్కో మతం మారను అంటే ఈ రకంగా వేధిస్తారా? ఇంత నిర్లక్ష్యమా? పోలీసుల నిర్లక్ష్యం గ్రామస్తుల సామూహిక బహిష్కరణకు గురవ్వడంతో డిఎస్పీకి ఫిర్యాదు చేశారు. అయినా కూడా స్పందించలేదని గంటా రాధా వాపోయారు. మరి అధికారులు కూడా స్పందించట్లేదు అని అంటే అంటే మత మార్పులతో మాకేం సంబంధం అని అనుకుంటున్నారా? హా అయితే అయినాలే, మా దాకా రాలేగా, ఇందులో మేము తలదూర్చడం ఎందుకు అనుకుంటున్నారా? గ్రామానికి వచ్చిన ఎస్ఐ కానిస్టేబుల్ పరిస్థితిని పరిశీలించినా ఎలాంటి చర్య తీసుకోలేదు. ఆ తర్వాత సిఐ సోమవారం విచారణ నిర్వహించినప్పుడు చర్చి నాయకులు తమ కుటుంబాన్ని బహిష్కరించేందుకు తీర్మానం చేసిన విషయాన్ని బహిరంగంగా అంగీకరించారని రాధా చెప్పారు. వారెవ్వా, చర్చికు సంబంధించిన నాయకులు హా సమాజం మీ గుప్పెట్లో ఉందనుకుంటారు రావు, మేము వాళ్ళ కుటుంబాన్ని బహిష్కరించేసినాం సామాజికంగానే పోలీసుల ముందే చెప్పిర్రట. అయినా కూడా ఈ రోజు వాటి గురించి మాట్లాడట్లే. ఈ సామాజిక బహిష్కరణలో డెబ్బై ఆరు మంది ఎస్సీ మాల కుటుంబాలకు చెందిన మూడు వందల మంది పాల్గొన్నారు అని ఆమె ఆరోపించారు. అయినప్పటికీ పోలీసులు స్పందన మందకోడిగా ఉండడంతో బాధిత కుటుంబానికి న్యాయం జరుగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నాకు కూడా అనుమానమే. ఎందుకు అనంటే హిందువులలో కులాల మధ్య జరిగిన వాటిని ఏమంటారు, ఆ పెద్ద వివాదంగా మరిచి దాన్ని హైలైట్ చేసి చూపించే వ్యవస్థ హిందువుల మీద దాడి జరుగుతూ జరుగుతున్న మత మార్పిడుల మీద ఉక్కుపాదం మోపడంలో లేదు. ఇందులో మనకు మనమే చైతన్యవంతులమై పోరాటం చేయాలి. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తా చూడండి, ఆరోగ్య సమస్యకు మిరాకిల్ ప్రేయర్ ఈ పేరిట మా అన్నను మోసం చేసి బలవంతంగా మత పూజలో కూర్చోబెట్టారని గంటా రాధ ఆరోపించారు. కుటుంబానికి ఎదురైన సమస్య ఆమె అన్నపై బలవంతపు మత పూజలు జరిపించినప్పుడు మరింత తీవ్ర రూపం దాల్చింది. ఆరోగ్య సమస్యకు మిరాకిల్ ప్రేయర్ చేస్తామని చెప్పి చర్చికు తీసుకెళ్లారు. కానీ అక్కడ మద్యం ఇచ్చి మత పూజలో కూర్చోబెట్టారు అని గంటా రాధ ఆరోపించారు. మిరాకిల్ ప్రేయర్ ఇక నుంచి హాస్పిటల్కి వచ్చే ఏ క్రిస్టియన్లకు ట్రీట్మెంట్ చేయకండి డాక్టర్లు. ఎందుకు అనంటే మీకంటే కూడా మిరాకిల్ ప్రేయర్ చాలా గొప్పదట ఈ చర్చి పాస్టర్లకు తెలుసు. అసలు చర్చి పాస్టర్లు అసలు హాస్పిటల్కే వెళ్ళరు కదా. ఈ మధ్య కాలంలో చదివిన పోప్కు సంబంధించిన ఆయన ఎవరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందని. అవు మీ మిరాకిల్ ప్రేయర్ సామాన్యంగా మతం మార్చే హిందువుల విషయంలోనే పనిచేస్తుందా, లేకపోతే పోప్ లాంటి వాళ్ళ విషయంలో కూడా పనిచేస్తుందా? నిజంగా పనిచేస్తుంది అంటే వాళ్ళు హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు? అవును, christian చారిటీ నుంచి నడిపే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా. ఆయిల్ రాస్తే మిరాకిల్ ప్రేయర్ చేస్తే పెద్ద పెద్ద జబ్బులే తగ్గిపోయినప్పుడు మరి మిషనరీ పేర్లతోటి హాస్పిటల్స్ ఎందుకు? ఇప్పుడైనా హిందువులు అర్థం చేసుకోవాలి. అరే భయ్, మీ సమస్యను అడ్డం పెట్టుకొని మిమ్మల్ని ధర్మం నుంచి మతం మత్తులోకి లాగుతున్నారు. గతంలోనే ఎనిమిది సంవత్సరాల అమ్మాయి విషయంలో ఇలానే చేస్తే ఆ అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు ఇతని విషయంలో కూడా ఓ పక్క నుంచి అనారోగ్యంతో ఉంటే మిరాకిల్ ప్రేయర్ అని మద్యం ఇచ్చి కూర్చోబెట్టిందట. దాంతో కొద్దిసేపటికే ఆయన రక్తం వాంతి చేయడం ప్రారంభించాడని, వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లినా అప్పటికే పరిస్థితి విషమించిపోయిందని, ఉదయం ఏడు గంటలకు ఆసుపత్రిలో చేర్పించగా ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా ఉందని ఆమె చెప్పారు. క్రైస్తవ ఆటో డ్రైవర్లు కూడా తమపై బహిష్కరణ విధించారని బాధితురాలు ఘంటా రాధ ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. గ్రామంలో క్రైస్తవ ఆటో డ్రైవర్లు మమ్మల్ని ప్రయాణం చేయనివ్వడం లేదు, మా ఇంటికి ఎవరు రాలే రాలేకుండా చేశారు అని ఆమె వాపోయారు. హిందూ సంఘాలు మాకు అండగా నిలవాలి, న్యాయం జరిగేలా చూడాలని ఘంటా రాధ విజ్ఞప్తి చేశారు. ఏమండి రేవంత్ రెడ్డి గారు, చూసిండ్రా, క్రైస్తవం లేదు అని మీరు ఏమంటారు కుల వర్గీకరణన చేస్తే మరి గ్రామం గ్రామమే క్రైస్తవులు ఎక్కువైపోయి బహిష్కరణ చేసే స్థాయికి పోయిందట. జరా హిందువుల్లో ఏ కులాల వాళ్ళు ఉన్నారు, ఏ కులాల వాళ్ళను మచ్చిక చేసుకొని ఏ కులాల వాళ్ళని లాగినని నా కోట్లు పడి నా సీట్లు కాపాడుకోవచ్చని కాదండి. ఇట్లా హిందూ ధర్మం మీద దాడి చేసే వాళ్ళ మీద కూడా జర యాక్షన్ తీసుకోండి. జనాభా లెక్కల్లో అసలు క్రైస్తవం తెలంగాణలో ఎంత ఉందో చెప్పండి. అది తెలిసినాక ఆ క్రైస్తవులందరికీ క్యాస్ట్ సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేయండి. గప్పుడు కదా ప్రభుత్వం. ఎప్పుడు హిందువులో గొడ జరిగే గొడవల్ని, హిందూ ధర్మం మీద దాడి చేసే వాళ్ళని వీళ్ళ గురించేనా? జర ధర్మం మీద దాడి చేస్తున్న వాళ్ళ మీద కూడా చూడండి. హిందువుల్లో గొడవ జరిగితే చిలుకూరు అబ్బాబ్బా ఎంత హైలైట్ చేసిండ్రు సార్. చెయ్యాలి, న్యాయం చేయాలి. కానీ అట్లాగే అన్య మతాలు ఈ ధర్మం మీద దాడి చేసినప్పుడు కూడా గంతే చేయాలి సార్. రాధా లాంటి వాళ్ళకి అండగా నిలవాలి.
హా, క్యాస్ట్ సర్టిఫికెట్లు రద్దు చేస్తే ఎంతమంది క్రైస్తవాన్ని నమ్ముకొని ఆ మతంలోనే ఉంటారో చూస్తాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇంకా ఓబీసీ ఇలాంటి ఏ సర్టిఫికెట్లు అయినా పెట్టుకోకుండా క్రైస్తవాన్ని మాత్రమే నమ్ముకొని ఆ సర్టిఫికెట్లన్నీ క్యాన్సిల్ చేసి, ఆ సర్టిఫికెట్ల ద్వారా వచ్చిన ఉద్యోగాలను క్యాన్సిల్ చేసి, ఆ సర్టిఫికెట్ల ద్వారా వచ్చిన పథకాలన్నీ రిటర్న్ చేసి ఆ దేవుణ్ణి నమ్ముకొని స్వర్గాన్ని పొందడానికి ఎంతమంది ఉంటారో చూస్తాం. రేవంత్ రెడ్డి గారు జర చేయండి అట్లా. చేస్తారా? చేసే ధైర్యం ఉందా? నేను అడిగిన దాంట్లో తప్పు ఉందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న చాలా మందికి విజ్ఞప్తి అండి, ఛానల్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చిన్న సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెద్దది చేస్తుంది. అంతేకాదు ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు అనే మరింత ధైర్యాన్ని మాకు అంద మాకు ఉండడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తేనే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ మన ఛానల్ వీడియోలను వైరల్ చేయడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రతిరోజు చెప్తుందేనండి, దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయాన్ని కూడా ఈ ఛానల్ నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రతిరోజు ప్రతి వీడియోలో ఈ అమ్మాయి ఇదే చెప్తుంది అనుకోకండి. ఎందుకు అనంటే ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఛానల్ని ఇక్కడితో ఆపేయకూడదు ఏదో సమస్యలతోటి అనే ఒకే ఒక్క ఉద్దేశం. నేను బ్రేక్ ఈవెన్ చేరుకోవడానికి కావాల్సిన అన్ని రకాల కష్టపడుతూనే ఉన్నాను, కానీ ఇంకా ముందుకు వెళ్ళట్లేకపోతున్నా. కొంత కొంతకాలం మీరందరూ సహాయం చేస్తే ఖచ్చితంగా ఈ ఛానల్ ఏదో ఒక రోజు నలుగురికి సహాయం చేసే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటుంది అనే నమ్మకం ఉంది. అప్పటిదాకా మీ అంతా తోడుగా నిలవండి. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ఆ సమస్య ఏదైనా సరే ఆ ప్రజా గొంతుకును మా గొంతుకగా వినిపించాలి అనుకుంటున్నాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.